మొన్న ఆకుకూర కొన్నానండి. ఆకుకూర కొనేసరికి ఎప్పుడు రూ. 20 అంటాడు. తీరా నేను తీసుకుని బకెటేసి పైన తీసుకున్నాక రూ. 20 ఇస్తే, కాదు మేడం రూ. 30 ఇవ్వండి అంటున్నాడు. ఓరి! ఒక రోజులోనే ఇంత రేటు పెంచేసాడు ఏంటి అనేసి నేను కోపం వచ్చేసిందండి. <laughs> 2 స్పూన్లు మెంతులు నైట్ నానబోసేసి ఏదో తులసి కోట మొదట్లో వేసాను. ఒక 5 రోజులు అవుతుందండి. నిన్న కోద్దాం అనుకున్నాను. నిన్న బయటికెళ్ళాను. ఇంట్లో వంట చేయలేదు. సరే ఇవాళ కోసి 2 టమాటాలేసి పప్పులో ఏస్తే బావుంటదండి. మెంతికూర ఆరోగ్యానికి మంచిది. షుగర్‌కి చాలా మంచిదండి రెమెడీ. చూసారా? తొట్టి చిన్నదైతే మీకు పడదండి. తొట్టి పెద్దదైతే చెట్లు పడిపోతాయి. ఇంకా మీరు హోటల్ నుంచి తెచ్చుకునే టిఫిన్ డబ్బాలు చిన్న చిన్నగా రౌండ్‌గా చిన్నగా ఉండే డబ్బాలో పెట్టుకుంటే ఇంకా నిలబడతది. ఇంక వెడల్పు అయ్యే కొలది చెట్లు పడిపోతూ ఉంటాయి. ఇది మీడియంగా ఉంది. ఇది రైస్ కుక్కర్ అండి. మీరు తులసి చెట్టు పోయింది. మళ్ళీ పెట్టాను. నిలదొక్కుకుంది. ఇది అంతలోకి ఈ కూరకొచ్చేస్తుందండి. ఏం లేదండి, 2 స్పూన్లు మెంతులు నైట్ నానబోసాను. అప్పుడప్పుడు నీళ్ళు చిలకరిస్తున్నాను. 2, 3 రోజులుగా కోద్దాం అనుకుంటున్నాను, కోయలేకపోయాను. ఇంకా ఒక రోజు, 2 రోజులు ముందుకొస్తేనే ఇంకా బావుంటది. ఇప్పటికైనా పర్లేదు. మనం మెడిసిన్‌గా వాడుకుంటున్నాం. ఇది షుగర్ పేషెంట్‌లకి మంచి మెడిసిను. ఏదోనండి ఆకుకూర అబ్బాయి మీద కోపంతో నేను ఆకుకూర పెంచేశాను.